హాయ్ అండి, welcome to Sri Thoughts. ఈ రోజైతే నేను మీ ముందుకి మరొక మంచి వీడియోతో అయితే వచ్చేసాను. ఈ వీడియోలో మనం భార్య భర్తకు ఎడమ వైపున మాత్రమే ఎందుకు ఉండాలి అనే విషయాన్ని తెలుసుకుందాము. దానికన్నా ముందుగా మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, మీరు మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. అదేవిధంగా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. మన సాంప్రదాయం ప్రకారం భార్య ఎప్పుడూ కూడా భర్తకు ఎడం వైపు మాత్రమే ఉండాలని చెప్తూ ఉంటారు. ఏవైనా దాన ధర్మాలు చేయాలి అన్నా సరే, పూజలు, వ్రతాలు, నోములు ఆచరించాల్సిన సందర్భాలలో కూడా భర్తకు భార్య ఎడమవైపు మాత్రమే ఉండాలి. అప్పుడే చేసిన కార్యాలు అన్నిటిలో కూడా ఫలితం దక్కుతుందని మన పండితులు కూడా చెప్తున్నారు. సృష్టికి మూలమైన బ్రహ్మదేవుడు ఒక మనిషిని రూపొందించేటప్పుడు తనలోని కుడి భాగాన్ని పురుషుడిగాను, ఎడమ భాగాన్ని స్త్రీగాను తీసుకొని ఆడామగులను సృష్టించినట్టు మన పురాణాలు తెలియచేస్తున్నాయి. అలానే శ్రీ మహావిష్ణువు కూడా తన భార్య అయిన శ్రీ మహాలక్ష్మీదేవిని ఎడమ స్థానంలో పదిలంగా భద్రపరిచారు. ఇక అర్ధనారీశ్వరుడు అయిన శివుడు కూడా ఎడమ భాగంలోనే పార్వతీదేవిని ఉంచారు. కాబట్టి ఆయనను అర్ధనారీశ్వరుడు అని పిలుస్తూ ఉంటారు. ఇప్పటి వరకు కూడా మనం సందర్శించిన ఎన్నో దేవాలయాలలో భర్తకు భార్య ఎడమవైపు మాత్రమే ఉండడం మనం గమనిస్తూనే ఉంటాము. ఇక సీతారాముల విగ్రహాలు కూడా మనం చూసినప్పుడు రాముడు ఎడమవైపు, సీత కుడివైపు మాత్రమే ఉండడం మనం గమనిస్తూ ఉంటాము. ఇక మహాదేవ దేవతలు కూడా తమ భార్యలను ఎడమవైపు మాత్రమే ఉంచుకుంటూ ఉంటారు. కాబట్టి నిజ జీవితంలో మనం కూడా భార్యను ఎడమవైపున ఉండేలాగా చూసుకోవాలి. అంతేకాదండి, నిద్రించే సమయంలో కూడా భర్తకు భార్య ఎప్పుడూ కూడా ఎడమవైపు మాత్రమే నిద్రిస్తూ ఉండాలి. భర్త తన కుడి చేతిని భార్యపై వేసి ప్రాణానికి ప్రాణంగా చూసుకుంటానని హామీ ఇచ్చినట్టు దీని యొక్క ఉద్దేశం. ఇక అంతేకాకుండా అప్పుడే ఆమెకు ఆనందమైన భద్రతగా జీవితం అనేది ముందుకు సాగుతూ ఉంటుంది. భర్తకు మించిన రక్షణ మరొకటి లేదు అని ఆవిడ గాఢంగా విశ్వసిస్తుంది.
అండి ఈరోజు వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.